ఎన్నిసార్లు దెబ్బతిన్నా పాకిస్తాన్ బుద్ధి మారడం లేదు. తోక కత్తిరించిన పాములా పగబడుతూనే ఉంది. భారత సైన్యం దెబ్బకు దిమ్మతిరిగి బెంబేలెత్తినా తన విషపు నైజాన్ని మాత్రం వదులుకోవడం లేదు. సరిహద్దుల్లో శాంతికి నిప్పు పెట్టేందుకు మరో భారీ కుట్రకు తెరలేసి తెరలేపింది. పాక్ ఆక్రమిత కశ్మీర్ మరోసారి ఉగ్రవాదులకు స్వర్గధామంగా మార్చేందుకు ఆ దేశ నిఘా సంస్థ ఐఎస్ఐ పైశాచిక క్రీడ మొదలుపెట్టింది. ఈ నక్కజిత్తుల కుట్రను భారత నిఘా వర్గాలు పసిగట్టి పూర్తి ఆధారాలతో బయటపెట్టాయి. గతంలో బాబా బాలాకోట్ దాడులతో పాటు భారత సైన్యం జరిపిన సర్జికల్ స్ట్రైక్తో ధ్వంసమైన ఉగ్ర స్థావరాలకు మళ్లీ జీవం మళ్లీ జీవం పోసేందుకు పాకిస్తాన్ ప్రభుత్వం, ఐఎస్ఐ నడుం బిగించాయి. ఉగ్రవాద సంస్థలకు భారీ ఎత్తున నిధుల నిధుల వరద పాకిస్తూ సరికొత్త శిబిరాల నిర్మాణానికి పచ్చజెండా ఊపాయి. పాత స్థావరాలు భారత్ రాడార్ కంట్లో పడడంతో ఈసారి ఎవరూ ఊహించని ప్రదేశాల్లో మరింత పకడ్బందీగా తమ కార్యకలాపాలు సాగించాలని దురాలోచన దురాలోచన చేస్తున్నాయి. భారత వైమానిక దాడుల నుంచి, నిఘా, ఉగ్ర ఉపగ్రహాల నుంచి సులువుగా తప్పించుకోవాలన్నదే వీరి తాజా వ్యూహం. ఇందుకోసం నియంత్రణ రేఖకు అత్యంత సమీపంలో దట్టమైన అటవీ ప్రాంతాలను తమ కొత్త అడ్డాలుగా మార్చుకుంటున్నాయి. నిఘా వర్గాల సమాచారం ప్రకారం లూని, పుట్వాల్ టైపు పోస్ట్ వంటి జామిలా పోస్టు, ఉమ్రాన్ వాలి, చాప్రార్ ఫార్వర్డ్, కహుటా, చోటా జగ్ జంగులాలో వంటి దట్టమైన అరణ్య ప్రాంతాల్లో ఈ కొత్త ఉగ్రవాద ఫ్యాక్టరీల నిర్మాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కేవలం శిబిరాలే కాదు, వాటికి అత్యాధునిక సాంకేతిక కవచాన్ని తో తోడుగడుతున్నారు. దట్టమైన ఆకుల చాటున దాక్కున్నా స్పష్టంగా పట్టేసే ఫోలేజ్ పెనిట్రేటింగ్ డాల రాడార్లు, చీకట్లోనూ మనుషుల ఉనికిని పసిగట్టే థర్మల్ ఇమేజర్లు వంటి అత్యంత ఆధునిక పరికరాలను ఈ క్యాంపుల్లో అమర్చేందుకు సిద్ధమయ్యారు. అంటే భవిష్యత్తులో భారత సైన్యం గగనతలం నుంచి దాడికి ప్రయత్నిస్తే వారి కళ్లుగప్పి తప్పించుకోవాలన్నది వీరి కు వీరి కుటిల నీతి. ఉగ్ర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే దాన్ని యుద్ధంగానే పరిగణిస్తామని, మీ తాట తీయడానికి వెనుకాడబోమని ప్రధాని మోదీ ఇప్పటికే పాకిస్తాన్కు తీవ్ర స్వరంతో హెచ్చరిక.